ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గూగుల్ డేటా సెంటర్ని తెచ్చుకున్నామని పెద్ద ఎత్తున సంబరాలు చేస్తుంది. ఆ తరహాలోనే దానికి మంచి ప్రచారం కూడా లభించింది, మంచి ఇమేజ్ సృష్టించుకుంది. అయితే ఇంకోవైపు లులు కుంభకోణం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడిని భవిష్యత్తులో ఆ రాజకీయంగా ముంచబోతుందా అనే వాదనలు వినవస్తున్నాయి. అందుకే ఇప్పటికే జనసేనాని Pawan Kalyan కొంచెం అప్రమత్తమయ్యి హెచ్చరిక స్థాయిలోనే లులు భవిష్యత్తులో ఈ కూటమికి ఇబ్బందికరంగా మారబోతుంది అనే దిశలోనే ఆయన క్యాబినెట్లోనే ఈ అంశాన్ని లేవనెత్తారనేటటువంటి సమాచారం తెలియవస్తుంది. ప్రత్యేకించి లులు కుంభకోణంలో లులు పైసా పెట్టుబడి పెట్టకుండా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి సర్కారీ భూమి, అంటే ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడమే కాకుండా వేల కోట్ల రూపాయల వ్యాపారాన్ని నిర్వహించడానికి సిద్ధపడటం అనేటటువంటిది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ నాలుగు ఎకరాల విలువైన, అంటే విజయవాడ నగరానికి అతి ప్రధానమైనటువంటి కూడలి, అటు రైల్వే జంక్షను, ఇటేమో ఆర్టీసీ మెయిన్ హెడ్ క్వార్టర్స్, రెండు ప్రధానమైన రోడ్లు. విజయవాడ పేరు చెప్తే మనకి రెండు ప్రధానమైనటువంటి రోడ్లే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి మహాత్మా గాంధీ రోడ్డు, అంటే దాన్ని బందర్ రోడ్డు అంటారు. ఇంకొకటి కార్ల్ మార్క్స్ రోడ్డు, అంటే దాన్ని ఏలూరు రోడ్డు అంటారు. ఈ రెండు రోడ్లే విజయవాడ నగరానికి ప్రాణప్రదం. అంటే ఈ రెండు రోడ్ల ద్వారానే నైంటీ పర్సెంటేజ్ ప్రజలు అటు ఇటు తిరగడం కానీ, వ్యాపారాలు కానీ ఇవన్నీ కేంద్రీకరించినటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అటువైపున చూస్తే కనుక ఒక పర్లాంగ్ దూరంలో రైల్వే స్టేషన్, అంటే రైల్వే జంక్షన్, ఇటువైపు దాదాపు వెయ్యి మీటర్ల దూరంలోనే మనకి బస్ స్టేషను, ఇలాంటివి కనిపించేటటువంటి ప్రాంతంలో, బస్ స్టేషన్ అంటే ఏపీఎస్ఆర్టీసీ హెడ్ క్వార్టర్స్ కనిపించేటటువంటి ప్రాంతంలో ఆర్టీసీకి చెందినటువంటి నాలుగు ఎకరాల విలువైనటువంటి స్థలాన్ని ఈ లులు గ్రూప్కి మాల్ నిర్మాణానికి ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడము. లులు ఎంత పెట్టుబడి పెడుతుంది, లులు వాటా ఏంటి, ఇది ఇక్కడ ఉన్నటువంటి విలువ ప్రకారం చూస్తే కనుక ఎకరం చూస్తే నూట ఇరవై ఐదు కోట్ల వరకు ఉండవచ్చు అని అంచనా. ఎందుకంటే కూడలిలో ఉండడము, ప్రధానమైన నగరాన్ని అనుసంధానం చేయడము, దీనికి ఉండేటటువంటి ప్రాధాన్యం దృష్ట్యా నూట ఇరవై ఐదు కోట్ల వరకు ఒక్కో ఎకరం ఉంటుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. అటువంటి పరిస్థితుల్లో నాలుగు ఎకరాలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమిని ప్రభుత్వం దాదాపు తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్ అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా ఇచ్చేసినట్టు లెక్క. తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్ అనేది స్వాధీనం అయిపోయి ముప్పై మూడేళ్లు మించిన తర్వాత ఎవరైనా లీజుకి ఇస్తేనే అది ఆ భూమి మీద కొంతమేరకు హక్కులు వస్తాయి, ముప్పై మూడేళ్లు దాటితే. కానీ తొంభై తొమ్మిది సంవత్సరాల లీజ్ అంటే ఖచ్చితంగా లులు సంస్థకి శాశ్వతంగా దారాదత్తం చేసినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఒకవేళ దారాదత్తం చేసినప్పటికీ కూడా నిజానికి ప్రభుత్వానికి దీని నుంచి వచ్చేటటువంటి ఆదాయ వనరులు ఎంత, ప్రభుత్వం దీని నుంచి ఏం ఆశిస్తోంది, ఇంతటి విలువైనటువంటి స్థలాన్ని ఇచ్చిన తర్వాత అసలు లులు ఎంత పెట్టుబడి పెడుతుంది అంటే లులు కేవలము నూట యాభై ఆరు కోట్లతో మాల్ నిర్మాణానికి ఇక్కడ డిజైన్ చేస్తుంది. నూట యాభై ఆరు కోట్ల రూపాయలు అంటే ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ భూమిని తీసుకుని నూట యాభై ఆరు కోట్లతో, నిజానికి నూట యాభై ఆరు కోట్ల రూపాయలు కూడా లులు సంస్థ ఏమీ పెట్టదు. ఎందుకంటే బ్యాంకులకు ఈ లీజ్ అగ్రిమెంట్ ప్రభుత్వం నుంచి అధికారికంగా చట్టబద్ధమైనటువంటి లీజ్ అగ్రిమెంట్ ఏదైతే వస్తుందో దాన్ని తీసుకెళ్లి బ్యాంకుల దగ్గర నుంచి మాత్రమే ఈ రుణం రుణం రూపంలో తీసుకుంటుంది. అంటే పైసా కూడా పెట్టకుండానే లులు సంస్థ ఇక్కడ ఒక మాల్ నిర్మించుకుంటుంది. అది ప్రభుత్వ స్థలము, బ్యాంకులు ఇచ్చినటువంటి రుణంతో మాల్ నిర్మించుకుంటుంది. మరి బెనిఫిట్స్ ఏం పొందుతుంది లులు అంటే మూడేళ్ల పాటు ప్రభుత్వానికి పైసా కట్టక్కర్లేదు. తర్వాత కాలంలో కూడా సాధారణంగా ప్రభుత్వం ఏ కంపెనీ కన్నా లీజ్ ఇచ్చినప్పుడు మూడు సంవత్సరాలకు ఒకసారి లీజుని ఎన్హాన్స్ చేస్తారు, అంటే పది శాతం పెంచుతూ ఉంటారు. అది మున్సిపాలిటీల్లో కానీ లేదంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థలు కానీ ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పది శాతం పెంచుతూ ఉంటారు. ఇక్కడ లూలుకి మాత్రం అనుచితమైనటువంటి అయాచితమైనటువంటి ప్రయోజనాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆఫర్ చేసింది. ఒక రకంగా చెప్పాలంటే మూడేళ్ల పాటు ప్రభుత్వానికి పైసా లీజు చెల్లించక్కర్లేదు. ఆ తర్వాత కాలంలో ఏడాదికి రెండు పాయింట్ ఆరు కోట్లు, పదేళ్లకు ఒకసారి మాత్రమే పది శాతం లీజు పెంచుతారు. అంటే సాధారణమైనటువంటి ఇతర సంస్థలకేమో మూడేళ్లకు ఒకసారి పది శాతం లీజు పెంచుతుంటే లులు సంస్థకు మాత్రం పదేళ్లకు ఒకసారి మాత్రమే పది శాతం లీజు పెంచుతారు. అంటే ఇది ఎలా అంటే ఇది నిజానికి ఇంతవరకు ఉన్నటువంటి ప్రభుత్వ నిబంధనలు అన్నింటినీ కూడా తోసిరాజని పక్కన పెట్టి లులుకి అయాచితమైనటువంటి ప్రయోజనం కల్పిస్తున్నారు. ఇక లులు సంస్థకు సంబంధించినటువంటి చరిత్ర చూస్తే కనుక లులు సంస్థ మాల్స్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చుకోవడము, ఇతర కార్యకలాపాలకు వినియోగించడం అనేటటువంటిది ఏమి కొత్త ఏమి కాదు. లక్నోలో ఉండేటటువంటి మాల్ మీద తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల లోను, అదేవిధంగా కొచ్చిలో ఉండేటటువంటి మాల్ మీద నాలుగు వందల కోట్ల లోను. అసలు లులు గ్రూపు ఈ రుణాల మీద అంటే మాల్స్ రుణాల మీదే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లోన్స్ తీసుకుంది. అంటే కేవలం లోన్స్ మీదే వ్యాపారం నడుపుతూ ప్రభుత్వాన్ని ప్రమేయం పెట్ట అదే లులు సంస్థ ఇతర రాష్ట్రాల్లో మాత్రము లీజుకు తీసుకున్నప్పుడు ప్రైవేట్ సంస్థల నుంచి ఏదైనా లీజుకు తీసుకున్నా లేదంటే ప్రైవేట్ భవనాల్లో ఈ లులు మాల్స్ పెట్టినా ముందస్తుగానే అడ్వాన్సులు కోట్ల రూపాయలు అడ్వాన్సులు చెల్లించడం, ప్రతి నెల అద్దె చెల్లించడం ఇవన్నీ చేస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం కల్పించినటువంటి ఈ అయాచితమైనటువంటి వరాన్ని అడ్వాంటేజ్గా మలుచుకుంటూ పైసా ఖర్చు పెట్టకుండానే ప్రభుత్వము ఇచ్చేటటువంటి స్థలము ప్రైవేట్ బ్యాంకుల నుంచి, ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు, బ్యాంకుల నుంచి వచ్చేటటువంటి లోన్ తోటి ఇక్కడ మాల్ నిర్మించడము, తర్వాత మూడేళ్ల పాటు ప్రభుత్వానికి పైసా చెల్లించకపోవడము, తర్వాత కూడా పదేళ్లకు ఒకసారి మాత్రమే లీజు పెంచేటటువంటి అనుచితమైనటువంటి ప్రయోజనం పొందడము, వీటన్నిటి ద్వారా భవిష్యత్తులో ఈ లులు చేసేటటువంటి ఫ్రాడ్ కావచ్చు. నిజానికి మాల్స్ అనేటటువంటివి ఏమి ప్రొడక్షన్ సెంటర్స్ ఏమి కాదు, ఏదో ఫ్యాక్టరీయో లేదంటే సాఫ్ట్వేర్ లాంటివి అయితే అతి తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మందికి వేల మందికి ఉపాధులు ఇచ్చే ఉంటుంది. కానీ మాల్ అనేటటువంటిది నిజానికి వ్యాపారం మాత్రమే జరుగుతుంది తప్ప ఇతరత్ర ఏమీ పెద్దగా ప్రయోజనాలు ఏమి ఉండవు. ప్రొడక్షన్ సెంటర్ అయితే శాశ్వతంగా ఉంటుంది. ఏ కార్ల కంపెనీకో ఇచ్చారంటే అది పర్మనెంట్గా ఒక అసెట్, తర్వాత ప్రొడక్షన్ కావటం వల్ల ఉపాధి పెరుగుతుంది తప్ప మాల్ వల్ల వచ్చేటటువంటి ఉపాధి చాలా తక్కువ అనేటటువంటి అంచనాలను. అందులోని విజయవాడలో ఇప్పటికే నిర్మించినటువంటి ఇతర మాల్స్ పరిస్థితి ఏమాత్రం ఆశాజనకంగా లేని పరిస్థితుల్లో ఇప్పుడు ఎటువంటి ప్రొడక్టివిటీతో సంబంధం లేనటువంటి లులుకి ఇంత విలువైనటువంటి స్థలాన్ని ఇవ్వడం మీద చంద్రబాబు మీద చాలా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ విషయం భవిష్యత్తులో చాలా సమస్యాత్మకంగా మారుతుంది రాజకీయంగా అని గ్రహించబట్టే Pawan Kalyan కేబినెట్ సమావేశంలోనే ఈ అంశాన్ని లేవనెత్తుతూ లులుకి ఎందుకు అనుచితంగా ప్రయోజనాలు కల్పిస్తున్నారు, ప్రతి మూడేళ్లకు ఒకసారి లీజు పెంచాల్సి ఉంటుంది కదా, అటువంటి అప్పుడు ఈ పదేళ్లకు ఒకసారి లీజు అనేటటువంటి నిబంధన ఎందుకు పెట్టారు, తొలి మూడు సంవత్సరాల పాటు అసలు ఏమీ చెల్లించకుండా ఎలా కొనసాగుతుంది అంటూ కొంచెం సున్నితంగా, ఎందుకంటే Chandrababu Naidu ఇంట్రెస్ట్లు చంద్రబాబు నాయుడే పెద్దగా శ్రద్ధ తీసుకోవడంతో ఈ విషయంలో ముఖ్యమంత్రి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తన వంతుగా ఈ అంశాన్ని లేవనెత్తడం ద్వారా ఆలోచన రేకెత్తించడం వరకే Pawan Kalyan పరిమితమయ్యాడు. అయితే భవిష్యత్తులో ఏదైనా ఇబ్బంది అయ్యి ఇది స్కామ్ కింద మారితే కనుక నేను క్యాబినెట్లోనే హెచ్చరించాను, క్యాబినెట్లోనే లులు వ్యవహారాన్ని ప్రస్తావించానని చెప్పడానికి ఒక సెన్సిటివ్ ఇష్యూగా Pawan Kalyan ప్రస్తావించాడు. ఎప్పటికైనా ప్రభుత్వం అప్రమత్తం కాకపోతే కనుక లులు ఎంత తన నిధిని ఎంత పెడుతుంది, తన డబ్బులు ఎంత పెడుతుంది అనే దాని మీద స్పష్టత, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి అనే దాని మీద స్పష్టత లేకుండా ఇంత విలువైనటువంటి స్థలాన్ని ఉచితంగా ఇచ్చి బ్యాంకుల నుంచి అప్పు తెచ్చుకుంటే అసలు లులు ఏంటి ఎవరైనా పెడతారు. అటువంటి పరిస్థితులే కాకుండా అసలు ఇక్కడ ఉండేటటువంటి స్థలం మీద ఇతర సంస్థలకు ఏమన్నా ఆసక్తి ఉందా ఇలాంటివి కట్టడానికి అనేది కూడా కనీసం ప్రభుత్వం పరిశీలనలో తీసుకోలేదు. రహేజా కావచ్చు, తర్వాత డిఎల్ఎఫ్ కావచ్చు, ప్రెస్టీజ్ మాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్మాణాలు చేస్తున్నటువంటి మాల్స్ కంపెనీలు. ఇటువంటి వాటి మీద దేని మీద కూడా అసలు ఆలోచనే చేయకుండా లులు మీదే మొట్టమొదటి నుంచి దృష్టి పెట్టడం అనేది ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడికి ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బంది, రాజకీయంగా భవిష్యత్తులో ఇబ్బంది కలిగించేటటువంటి పరిణామం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ఉచితంగా లులుని ఇంత విలువైనటువంటి స్థలాన్ని ధారాదత్తం చేయడం ద్వారా తన సొంత అంటే పార్టీ పరమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందుతోందా తెలుగుదేశం అనేటటువంటి విమర్శలు, ఆరోపణలు వినవస్తున్నాయి. ఎప్పటికైనా తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అప్రమత్తం కాకపోతే భవిష్యత్తులో అతి ప్రధానమైనటువంటి విమర్శకి లులు ఒక కారణంగా నిలుస్తుంది. JanaSena ఇప్పటికే Pawan Kalyan క్యాబినెట్లోనే ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ లులుకి ఏ ప్రభుత్వ లీజుకి ఇవ్వనటువంటి మినహాయింపులు, రాయితీలు ఇచ్చారు, దీనికి ఇది అనుచితము, దీనిని ఆలోచించుకోవాలని హెచ్చరించారు. అందువల్ల JanaSena కూడా దీని పట్ల సంతృప్తికరంగా లేదు, అంటే something fishy in this deal అనేటటువంటి విషయంలో కొంత అవగాహనతో ఉందనే విషయం మనకి అర్థమవుతుంది.